హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ జిల్లాలో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని, అలాగే కొన్ని జిల్లాలకు మన తెలంగాణ రాష్ట్రంలో రెడ్ అలర్ట్ను కూడా జారీ చేశారండి. అలాగే జిల్లాలేంటి, వాటి వివరాలు మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. అలాగే స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఈ వీడియో యూట్యూబ్ ఇంకో నలుగురికి ప్రమోట్ అయితే చేస్తుంది. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాల్లో ఇవాళ అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ జారీ చేసింది. నిజామాబాద్, జగిత్యాల, భూపాలపల్లి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, వికారాబాద్, కామారెడ్డి, అలాగే మనకు నారాయణపేట జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్, కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. మీరు ఏ జిల్లాలకి చెందినవారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే మనకు వాతావరణ శాఖ, అలాగే మనకు వర్షాలకి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.